హస్తిన బాటపట్టిన తెలంగాణ సీఎం రేవంత్ కేబినెట్ విస్తరణ, పీసీసీ చీఫ్ నియామకంపై అధిష్టానంతో చర్చించే ఛాన్స్. ఇవాళ ఢిల్లీకి కేటీఆర్, హరీష్ రావు తిహార్ జైల్లో కవితతో ములాఖాత్. తెల్ల రేషన్ కార్డుదారులకు తెలంగాణ ప్రభుత్వం తీపి కబురు. వచ్చే జనవరి నుంచి సన్న బియ్యం పంపిణీ. తెలంగాణలో నిరుద్యోగులకు శుభవార్త. గ్రూప్ టూ షెడ్యూల్ విడుదల, డిసెంబర్లో పరీక్ష. గత ప్రధానుల కంటే మోడీ రెండింతలు ఖర్చు చేశారు. అదానీ వ్యవహారాన్ని రాహుల్ గాంధీ బయటపెట్టారన్న రేవంత్. రెండు లక్షల రుణమాఫీ చేసేదాకా వదిలిపెట్టమన్న కేటీఆర్. ఆంక్షలు లేకుండా రైతులందరికీ చేయాలని డిమాండ్. రుణమాఫీ చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలం. దేవుడిపై ఒట్టేసి రైతులను దగా చేశారన్న హరీష్ రావు. అచ్యుతాపురం ఘటనపై ఉన్నత స్థాయి విచారణ కమిటీ. నిర్లక్ష్యం వహిస్తే చర్యలు తప్పవని యాజమాన్యాలకు సీఎం చంద్రబాబు వార్నింగ్. అచ్యుతాపురం ఘటన చాలా బాధాకరం. యాజమాన్య నిర్లక్ష్యం వల్లే ప్రమాదం జరిగిందన్న పవన్ కళ్యాణ్. అచ్యుతాపురం ఘటనా స్థలానికి నేడు వైఎస్ జగన్. బాధిత కుటుంబాలను పరామర్శించనున్న మాజీ సీఎం. ఎసెన్షియా కంపెనీ యాజమాన్యంపై కేసు. కంపెనీ నిర్లక్ష్యంపై పలు సెక్షన్లు నమోదు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బెయిల్ పిటిషన్పై వాదనలు పూర్తి. ఇవాళ తీర్పు వెలువరించనున్న ఏపీ హైకోర్టు.
దువ్వాడ శ్రీనివాస్కు షాక్. టెక్కలి ఇన్ఛార్జ్ బాధ్యతల నుంచి తప్పించిన వైసీపీ. కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య క్విడ్ ప్రోకో ఉంది. రెండు పార్టీలు చీకటి ఒప్పందం. రాజ్యసభ అభ్యర్థి సాక్ష్యమన్న బండి సంజయ్. మహబూబాబాద్ జిల్లా ఉప్పరపల్లిలో తాళం వేసి ఉన్న ఇంట్లో దోపిడీ. పది తులాల బంగారం, నగదు అపహరణ. శ్రీశైలం మల్లన్న హుండీ లెక్కింపు. ఇరవై రోజుల్లో మూడు పాయింట్ రెండు రెండు కోట్ల ఆదాయం. వైభవంగా మంత్రాలయం రాఘవేంద్ర స్వామి మహారథోత్సవం. కోలాటాలు, బాజా భజంత్రీల మధ్య మాడవీధిలో స్వామివారి ఊరేగింపు. హైదరాబాద్ సిటీలో ఇంటర్నేషనల్ సెక్స్ ర్యాకెట్ గుట్టురట్టు. పదిహేడు మంది అమ్మాయిలతో పాటు ఆర్గనైజర్ శివకుమార్ అరెస్ట్. కాంగ్రెస్ను బీజేపీ టార్గెట్ చేసిందన్న ఏఐసీసీ చీఫ్. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధిస్తామన్న ఖర్గే. నేషనల్ కాన్ఫరెన్స్తో కాశ్మీర్ ఎన్నికల బరిలోకి కాంగ్రెస్. రాష్ట్ర హోదా పునరుద్ధరణే తొలి ప్రాధాన్యత అన్న రాహుల్. ప్రధాని మోడీకి పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ లేఖ. దేశవ్యాప్తంగా అత్యాచార కేసులు పెరుగుతున్నాయి. అత్యాచార కేసు విచారణలో సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు. డాక్టర్ల భద్రతపై ప్రత్యేక చర్యలు తీసుకోవాలన్న సీజేఐ. చర్చలు సంప్రదింపులతోనే యుద్ధానికి పరిష్కారం. పోలాండ్ పర్యటనలో ప్రధాని మోడీ కీలక వ్యాఖ్యలు. హసీనాను వెంటనే అప్పగించాలన్న బంగ్లాదేశ్. షేక్ హసీనా పాస్పోర్ట్ రద్దు చేసిన తాత్కాలిక ప్రభుత్వం.
భారత్ ఇంగ్లాండ్ ఐదు టెస్టుల సిరీస్ షెడ్యూల్ రిలీజ్. వచ్చే ఏడాది జూన్ నుంచి ఆగస్టు మధ్య సిరీస్.